హే, మీలో ఎంతమందికి ఇవి బొబ్బర్లు అని తెలుసు? ఇవి గారెలు చేసుకొని తింటే చాలా బాగుంటాయి. నైట్ అంతా నానబెట్టిన Bobbarlu అలాగే Minapappu రెండు మిక్సీ గిన్నెలో వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఖచ్చితంగా కచ్చా పచ్చగానే పట్టండి, అలా పడితేనే బాగా వస్తాయి గారెలు అనేవి. ఆ విధంగా బొబ్బర్లని అలాగే మినపప్పును కూడా మనం కచ్చపచ్చ పట్టుకున్నాము. ఏంటి మధ్యలో ఏదో వీడియో వస్తుంది అంటున్నారా? హాస్టల్లో వంట అవుతున్నప్పుడు నేను ఈ రెసిపీ అనేది చేశాను, అందుకే అది కూడా చూపించా మీకు. ఇక అందులోనే కాస్త Jelakarra, Kothimera, Karivepaku, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని కాస్త నూనె వేడెక్కాక అందులో మనకు గారెల్లాగా చేసుకొని చిన్న రంధ్రం పెట్టేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. నాకైతే అలవాటు లేదు కాబట్టి నేనైతే కవర్ని యూజ్ చేశాను. మీరు డైరెక్ట్ హ్యాండ్తో కూడా వేసుకోండి, బాగా వస్తాయి. కాస్త పలచగా ఉండేటట్టే చూడండి, లావుగా వస్తే అంత బాగుండవు. అలాగే కాస్త వంట సోడాను కూడా అందులోనే యాడ్ చేసుకోండి. ఈ గారెలు అయితే టేస్ట్ ఎంత బాగా ఉంటాయో నిజంగా. ఇంకొక విషయం, మేము హాస్టల్లో ఇవి చేస్తాము అప్పుడప్పుడు ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, కానీ పిల్లలైతే చాలా బాగా తింటారు. వీటిని మేము ఆంధ్ర నుంచి తెప్పించాము. ఎక్కువ ఆంధ్ర వాళ్ళు వండుకుంటారు, తెలంగాణ వాళ్ళు కూడా వండుకుంటారు అనుకోండి. గారెలతో పాటు నాటుకోడి కూర కానీ చికెన్ మటన్ కానీ వేసుకొని తింటే స్వర్గంలా ఉంటుంది నిజంగా. ఈరోజైతే నేను దీంతో పాటు మటన్ని వేసుకొని తింటున్నా. వాటిని మంచిగా దోరగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ మాడనీయకండి, ఎందుకంటే మాడితే టేస్ట్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు.
ట్రై చేద్దామని వచ్చిండు, చూద్దాం ఏ రకంగా ఇస్తాడో.
ఇంకెందుకు లేటు, మంచిగా బొబ్బర్లను తెచ్చుకొని మనకి ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి, తెచ్చుకొని అయితే ట్రై చేయండి. మా వారైతే వచ్చి నేను చేస్తాను వచ్చిండు,
ఎక్స్ప్రెషన్ అయితే కవర్ చేసుకున్నాడు, చెయ్యి అయితే కాలింది. ఏ చిన్న బొక్క పెట్టి వేస్తున్నావు అని అన్నాడు.
అంటే ఎవరికైనా
చేసుకో.
చేతులు కాల్చుకొని వెళ్ళిపోయాను. అందుకే ఆడవాళ్ళ పని మగవాళ్ళ పనిలా తేడా ఉంటుంది. ఇంకా దీంట్లో నేనైతే మటన్ కర్రీని వేసుకుంటున్నాను.
షేక్ రషీద్ వీడు తెలుగోడే అంట బావ, ఆంధ్ర.